అరే నరేష్, నరేష్ ఉందిరా, ఆన్లో ఉందిరా నరేష్.
అన్న ఉంటుంది రోజు ఇడికి వచ్చి మాట్లాడుతుంది.
ఇంకొకరా ఇంకొకరు
ఏ నాన్న వాళ్ళ మమ్మీ దగ్గర తీసుకోదాం, సెట్ అవుతుంది అప్పుడే.
పిసలే, ఒక మంచి పేరుంది, రోడ్ల మీద నించొని మాట్లాడి గలీజ్ చేసుకుంటది.
అదే కాదు
అన్నాను ఉండని ఫ్రెండ్ అని చూసిన వాళ్ళు పది మంది ఏమనుకుంటారు? అట్లా ఏదన్నా ఉంటే ఇంటికాడికి పిలిపించి మాట్లాడు. వర్షు, ఇప్పుడు నువ్వు మాట్లాడినావు నిజమే, వీళ్ళు చూడకపోతే నీకేమన్నా అయితే ఎవరిది బాధ్యత?
అన్ననే ఉండొచ్చు, ఫ్రెండే ఉండొచ్చు, మాకు కూడా ఉంటారు, నీకు కూడా ఉంటారు, ఎవరికైనా ఉంటారు.
ఆ అన్ననే ఉండొచ్చు. బయట చూడిపో హారిక ఎట్లుంది, ఆడపిల్లల్ని పెంచాలంటేనే గజ్జును అనుకుతుంది తెలుసా తల్లిదండ్రులకి.
ఆడ చూడనీకి పోనీ. అరే చెప్పే Varshitha ఏమైందో. అరే ఆడ కూర్చో,
చెప్పు మళ్ళా, ఎందుకు నోట పెట్టుకో, చెప్పమని చెప్పు.
ఫ్రెండ్ అని చెప్పేసి ఇందాక ఫ్రెండ్ అని చెప్పేసి మాట్లాడు.
అరే మమ్మీ చెప్తున్నా కదా అన్న.
నువ్వు ఇంట్లో నుంచి నాకు వద్దు Varshitha, ఇట్లా లెక్కలు చేస్తే నువ్వు వద్దు ఇంట్లో. పో ఇంట్లోకి, బయటికి పో. చెప్పు.
ఇప్పుడేమో చెప్తున్నావు చెప్పు ఇప్పుడు.
అక్క రోజు Varshitha అక్కడ గల్లీకి పోయి ఎవరితోటో మాట్లాడుతుంది. స్కూల్ నుంచి ఇంటికి రాగానే పోతుంది, అక్కడ మాట్లాడుతుంది, స్కూల్లో కూడా మాట్లాడుతుంది.
సో గైస్, అంటే మే Varshitha వాళ్ళ క్లాస్మేట్, Varshitha వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో ఈరోజు వచ్చి అక్క వీడియో పెట్టు అనేసి అని అన్నది. సో అందుకే పెట్టినాము. అంటే వాళ్ళ మమ్మీకి చెప్పొచ్చు కదా నువ్వు మరి.
వా- వాళ్ళ మమ్మీకి చెప్తే వాళ్ళ మమ్మీ నమ్మదు అక్క, మీకే ప్రూఫ్ చూపిద్దామని చెప్తుంది.
ఏడున్నారు తెలుసా ఇప్పుడు నీకు వాళ్ళు?
ఆ, తెలుసు అన్న.
వీళ్ళ ఇంటికాడ నేను అంటాడు, ఎవరితోనో మాట్లాడుతుందంట. మరి వీళ్ళిద్దరికి ఏమైనా నొల్లైందో మరి ఏమైందో ఈ పిల్లి ఇప్పుడు చెప్తుంది.
అవును అట్లా చెప్తలేవు కదా, మీ ఫ్రెండే కదా ఆమె.
ఆ, మా ఫ్రెండ్.
ఈమె నాకు తెలిసి ఈమె భయపడి చెప్తున్నట్టుంది, ఆమె ఎవరితో మాట్లాడుతున్నా అని చెప్పి. అట్లా ఇటు ఉంటారా?
అదే మీ ఇద్దరికి ఏమైనా నొల్లిలైనాయా? మళ్ళీ వీడియో పెట్టు వీడియో పెట్టు అంటున్నావు, ఏమైనా అయిందనుకో మళ్ళీ మా మీదకి వస్తుంది ఖాళీ పిల్లి, ముందే చెప్పు.
ఏం లే ఏం లే అక్క, చూపిస్తారండి మీరే.
తెలుసు కదా ఓయ్, మళ్ళా వాళ్ళ మమ్మీ మా మీద బదలాం అవుతుంది.
ఆ, తెలుసు.
మేము ముందే చెప్తున్నాం, ఇట్లాంటి మేము చాలా ఫేస్ చేసినాము, ఆడపోయినాక ఏం లేదనుకో.
ఏం లే అక్క తెలుసు. ఏం లే అక్క నాకు తెలుసు.
సో గైస్, Varshitha ఇగో ఇట్లా చేస్తుందంట. ఏందో అసలు ఆమె కత్తి ఏందో ఏందో ఏం లేదో మాట్లాడదాం. ఇప్పుడైతే పోదాం ఆమె దగ్గరికి సీదా. నరేష్, ఇలా మా ఇప్పుడు కనుక అట్లా ఏమన్నా ఉంటే మాత్రం మా పిల్ల అయిపోయింది, చచ్చిపోయింది అనుకో.
ఫస్ట్ మాట్లాడదాం.
మాట్లాడు కాదు, ఆ పిల్లకు చాలా అయిపోయింది నరేష్. నాకు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే అమ్మో చేయగలి అమ్మాయి.
ఇగో ఈ గల్లే ఈ గల్లే.
అరే Naresh, Naresh ఉందిరా,
ఎవరైనా
అన్న ఉంటుంది రోజు ఇడికి వచ్చి మాట్లాడుతుంది.
ఆన్లో ఉందిరా నరేష్. ఇంకొకరా ఇంకొకరు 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 ఇంకొకరా నీకు తెలుసా
ఎవరైనా నీకు తెలుసా?
తెలుసు తెలియదు అక్క. రోజు అయితే క్లాస్లో మాట్లాడుతుంది.
నేను ఇంకా ఏం మాట్లాడుతున్నాను,
ఆ,
నరేష్? అమ్మో ఇట్లా మాట్లాడుతుందిరా.
ఆ. రోజు వస్తుంది అక్క ఈడికే, రోజు మాట్లాడుతుంది, రోజు ఈడికే వచ్చి మాట్లాడుతుంది.
ఇంత ఇట భయం లేకుండా అయిపోయింది మీకు.
నువ్వు నువ్వు మళ్ళీ రోజు ఇన్ని రోజుల నుంచి ఎందుకు చెప్పలే?
నీకేం చెప్పలేదు ఆమె?
నాకు చెప్పలేదు.
నీకేం చెప్పలేదు?
నేను ఆ రోజు స్కూల్ నుంచి ఇట్లా వచ్చేటప్పుడు అయితే ఇంటికి పోతుంది, డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది, వస్తుంది, ఇక్కడ మాట్లాడుతుంది.
ఎట్లా మళ్ళీ ఏం చేద్దాం హారిక?
ఏ నాకు తెలియదురా, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను నరేష్, నాకు సంబంధం లేదు.
ఏ కాదు తెలుసుకోండి, ఏమన్నా తెలుసుకోవాలి కదా పిచ్చా నీకు. అట్లనే వదిలేస్తే ఎట్లా? ఆడ ఎవడో దొంగనో ఏందో మళ్ళీ ఎవరు తెలుసు చెప్పు. అట్లనే మాటలలో పెట్టేస్తారు వాళ్ళు.
మాట్లాడుతుర్రా, నాకే గలీజ్ అనిపి నాకే గలీజ్ అనిపి అరే పోతుంది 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 పోతున్నా నడువురా, పోతున్నాం రా నాయన.
అరే పోతుంది పోతుంది పోతుంది. ఏయ్ ఏం పని
ఏం మేము నించొని చూసినాం.
ఏడు చూసి ఏం చూసిరు?
ఏంది
అవునా? ఆయన ఎందుకు పోతుంది పిలువైనని?
అబ్బో అబ్బాయి పిల్ల ఎట్లా వస్తుంది? ఏడు చూసుకొచ్చారు ఈమెని?
అవునా?
కాదు, ఏంది ఏంది ఎవడైనా
మా ఫ్రెండ్ వాళ్ళ అన్న.
పిచ్చిదా?
నీకేం పని ఆయనతో?
సరే
ఏ ఏ పిచ్చ పిల్లకే పోవే పోయి.
ఏయ్ మజాక్ ఆడుతున్నావా?
ఓ మీరు ఇట్లా వస్తే ఏం చెప్పాలన్నా?
అరే నడువు, ఈడు న్యూసెన్స్ చేయకూడదు, నడువు ఆడ తీసుకొని మాట్లాడదాం ముందు.
ఏం చెప్పాలంటే ఏడా
ఎవరైనా
మా ఫ్రెండ్ వాళ్ళ అన్న
ఈడెందుకు
చెప్తావా మీ ఇంటికి?
మీకు బుక్స్ తీసుకొని వచ్చినాక
మాట్లాడుతున్నావు? ఈడనా?
కాదు చెప్తావా మీ ఇంటికి తీసుకొని పోయి మాట్లాడాలా?
బుక్లే బుక్లే
బుక్కులు లేలే.
ఏం మజాక్ ఆడుతున్నావా? నవ్వుతున్నావేంది?
నవ్వు మిమ్మల్ని చూస్తే నాకు నవ్వు వస్తుంది.
నవ్వెందుకు వస్తుంది నీకు?
ఏం నవ్వు వస్తుంది?
నవ్వెందుకు వస్తుంది?
అదే కదా
ఏ పిల్ల నేను చేసిరా ఇల్లే.
ముగ్గురు.
నువ్వు కవరింగ్ చేయకు.
ఆమె మా క్లాస్మేట్ అక్క.
అవునా? చెప్పాలనుకుంటున్నావు మీ క్లాస్మేట్ అయితే?
నువ్వేం ఏడికి పోతున్నా, ఇంటికి పోతున్నా, రాసుకుంటున్నా, వీడియోస్కి వస్తున్నా, అయిపోయింది కథం.
నువ్వు డైలీ స్కూల్కి వెళ్ళి వచ్చి ఎడికి పోతున్నావు, మళ్ళీ ఈడ ఎవరు ఉండరు, ఎవరితో మాట్లాడుతురు?
అన్న ఆయనే మా ఫ్రెండ్.
మా
ఫ్రెండ్ అంట.
ఫ్రెండ్.
మా అన్నాను ఎందుకన్నా మళ్ళీ ఫ్రెండ్ అయితే అన్నాను
అన్నే అన్ననే పో అన్ననే మా ఫ్రెండ్ వాళ్ళ అన్న అయితే అన్న కాదా?
ఫ్రెండ్ అంటుంది, అన్న అంటుంది.
అసలు నువ్వు ఎందుకు ఈడున్నావు, వాళ్ళని ఎందుకు తీసుకొచ్చినావు చెప్పు?
నేను రో
నువ్వేలా తిరుగుతున్నావు, మళ్ళీ ఓడితో తిరుగుతున్నావు,
హలో ఎక్స్క్యూజ్ మ్యామ్, ఎవరితో నీ లెక్క కాదు, మమ్మల్ని తీసుకొని వచ్చింది, అర్థమైందా?
మళ్ళీ ఎందుకు
అదే కదా
నీది
మేం
తీసుకొచ్చింది అక్క?
నీ నిజ స్వరూపం చూపించడానికే తీసుకొచ్చిన.
ఎందుకు తీసుకొచ్చినావు?
నువ్వు రోజు ఏం చేస్తున్నావు చూపించడానికి తీసుకొచ్చిన.
నువ్వు నీ గురించి చెప్తారు గమ్మున ఉంటారు, ఎందుకు అవసరమా?
చెప్పు చెప్పు
చెప్పు చెప్పు
చెప్పుడా
చెప్పు
చెప్తా వీడియో ముంగడ
చెప్పు.
చూపియాలా, ప్రూవ్ చూపియాలా?
ఇజ్జత్ పోతుంది. అసలు మీరు కెమెరా ఎందుకు పెట్టారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
పెడతాం బరాబర్.
చంప వలిగిపోతున్నాడు
మమ్మీ ఇప్పుడు మమ్మల్ని తిడితే
ఎందుకు పెట్టిర్రు?
ఎక్కువ.
నీదంతా తెలియాలని
ఏ నడువు
మిమ్మల్ని తిడతా, మీరు నడిపించిరా నాకు?
పోతున్నాడు.
ఆయన ఫ్రెండ్ అక్క, మీరు ఎందుకు ఇట్లా చేస్తారు?
నడు, చంప బయట పడుతుంది.
ఫ్రెండ్ అన్నందుకు ఇట్లా చేస్తారు మీరు.
నడువు అన్నా నడు, ఎక్కువ తను కొట్టేదాకా చూసుకో, ఇక్కడ అందరు చూస్తురు.
ఇవాళ రేపు రోజులు బాగాలేవు మెంటల్ అమ్మా. ఆడు ఎట్లా చేస్తూ చూడు, ఆ దొంగ లెక్కున్నాడు ఆడు, ఆయనతో మాట్లాడుతున్నావు.
పిచ్చిదా? ఏం అవసరము ఏం అవసరం? సిగ్గు అనిపిస్తలే రోడ్ల మీద గల్లీ గల్లా నించోని ఇంకే రోడ్ల మీద ఈ చిల్లర దాన్వా చిల్లర దాన్వా?
సిగ్గెందుకు అనిపి అక్క? ఇంకో ఓవర్ ఎవరు చిల్లరు, ఎవరు చిల్లరు చిల్లర అయితే చిల్లరోళ్ళ నన్ను నన్ను అనకు, నన్ను అనకు అక్క.
ఎక్కువ నువ్వు మాటకి ఇయ్యకు. నిన్నే అంటున్నా, ఈ రోజు అర్థమైంది నువ్వు చిల్లర దాని మీద చిన్ని ముఖం కూడా నాకు చూపే. ఏ నడు తీసుకో,
చూపించక ఎందుకు చూస్తున్నావు?
ఏమి అన్నీ చూపిస్తాం మళ్ళీ, అర్థమైందా?
ఏయ్
వీడియో ఎక్కువ మాట్లాడకు.
ఆ చూపిస్తాం నడు నడు.
చూపించుకో.
నాడు ఆ- నేను చెప్తే వాళ్ళ మమ్మీ నమ్మదు కదా అక్క, మిమ్మల్ని తెచ్చి చూపిస్తే ఇట్లుంటది.
ఏం చూపిస్తావు పిచ్చిదా?
అందుకే పిల్ల ఈరోజు మమ్మల్ని అసలు ఆ పిల్ల నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసింది నరేష్, అక్క ఇట్లా రా అక్క.
ఆ పిల్లకైనా మెసేజ్ చేయడానికి వస్తుందా?
ఎందుకు రాదు, ఎందుకు
ఏమని
ఏ నువ్వు
రాదు
చేస్తుందా?
కాదు నేను
ఏమని చెప్పి
చూపిస్తుందా
ఆమె
సరే ఏమని
అక్క మా
చదువుకోలేదు అనుకుంటున్నా.
చేసిండు?
ఇంటికాడికి రా అక్క అంటేనే మేము వచ్చినాం.
ఆ స్పెల్లింగ్ చెప్పే చెప్పాలా? దాన్ని చార్జ్ చేయడానికి కూడా అది ఏడే చెప్తుంది.
స్పెల్లింగ్ గిలింగ్ కాదు, ఫస్ట్ ఆయన ఓరు కరెక్ట్ చెప్పేసేయి.
వాయిస్ రికార్డ్ పెట్టింది రారా నాడు, అర్థమైందా?
ఆయన ఓరు చెప్పు కరెక్ట్ అయిపోతుంది కదా. ఎందుకు Varshitha?
ఇంకో అక్క అన్న ఆయన అంటే ఫ్రెండ్ లెక్కనే కా అన్న అన్నానే పిలుస్తా నన్ను ఎందుకు తప్ప?
ఇటు మా ఇంటికాడ మాట్లాడాలా, ఇప్పుడు ఏమున్నా ఇంటికాడ మాట్లాడు, ఈ రోడ్ల మీద మాట్లాడాల్సిన అవసరం ఏంది?
ఇంటికి అడిగినామంటే అయిపోతుంది.
రోడ్ కాదు ఇది.
మరి ఏంది ఇంటికాడ మాట్లాడు. ఇడెవరన్నా ఇల్లుందా, ఇడెవరన్నా ఇల్లుందా?
అందరు గలీజ్గా చూస్తుర్రు. అవును,
ఉంది ఇన్ని ఇల్లులు ఉన్నాయి కనిపిస్తలే.
చిల్లర ఏం వీడియో, ఒక మంచి పేరుంది, రోడ్ల మీద నించొని మాట్లాడి గలీజ్ చేసుకుంటది.
ఏనాడు వాళ్ళ మమ్మీ దగ్గర తీసుకోదాం, సెట్ అవుతుంది అప్పుడే. అదే కాదు,
అన్నాను ఉండని ఫ్రెండ్ అని చూసిన వాళ్ళు పది మంది ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? అన్నానే అనుకుంటారు.
అట్లా ఆమె పేరు
మీరు
ఆ రాసి
గలీజ్ చేసి మళ్ళీ
మీరు అనుకు మీరు అన్న కాదు, మీరు అనుకుంటే కాదక్క అది.
పెట్టుకుండా అన్నా అని మీద. మరి ఏంది మరి చెప్పు, మరి ఏమనుకోవాలా?
ఇప్పుడు ఈ వీడియో మీ మమ్మీ చూపించాలా?
ఏ మాటలు మాట్లాడక అర్థమైందా?
ఎందుకు కొడుతున్నావు?
నా జోలికి రాకున్నాడు.
ఎందుకు కొడుతున్నావు?
ఏ అని మమ్మీకి చెప్తాను.
ఏ నడరా,
నేను రా నేను ఎందుకు రాను? మీరు చెప్పిన మాట వినాలా నేను?
ఆ, మళ్ళీ వినకపోతే వినవా?
వినావా? ఈ వీడియో చూపించాలా?
ఏ నువ్వు పోయి నుంచి నువ్వు పో ఫస్ట్
నేను పోను
ఏ రా బండెక్కు
ఇంటికో.
నాడు.
నాడు పోదాం. ఏ వాళ్ళ మమ్మీ దగ్గర
నువ్వు ఎక్కువ, నేను ఎందుకు రావాలి మీతోని?
ఎందుకు రావు నువ్వు?
అరే నేను తీసుకొని పోను, ఇలా తీసుకొని నేను వస్తున్నా పో.
ఎందుకు రావు?
నాడు నాడు
అన్న నేను ఎందుకు రావాలన్నా?
అరే మీ ఇంటికే పోతురాలు, అది చూపిస్తారు ఇప్పుడు వీడియో.
ఎందుకు
ఆ వీడియో చూపిరు. అరే చక్కగా అవుతుంది.
నాకు పంపు వాట్సాప్లో, వాళ్ళ మమ్మీకి చూపిద్దాం నాడు.
చూపిర్రి
మీ మమ్మీ ఆ పిల్ల
ఏం చూపిరు? ఎట్లా మారుతుంది
చూపిర్రి
చెప్తుంది ఇన్ని రోజు
మే పిచ్చిదా?
చూపిర్రి.
బర్దయించింది బర్దయించి నాడు. ఏ నరేష్ నాడు బర్దయించింది అందుకే.
తప్పేం చేయను, ఎందుకు భయపడాలి?
అవునా, సిగ్గు అనిపిస్తలే, సిగ్గు అనిపిస్తలే రోడ్ల మీద నించొని బస్.
మీకెందుకు భయపడాలి? మా అమ్మకి ఎందుకు భయపడాలా? నాకెందుకు అనిపిస్తుంది అక్క?
ఏ నాకు
నా తప్పు
తప్పు చేయండి నడమలే.
మాట్లాడండి, ఏ పట్టుకో.
చేయండి, నేనెందుకు భయపడాలి? నేనెందుకు రావాలా మీతోని?
ఫస్ట్ నువ్వు రా. అ- ఈడ రా. ఏ అందరు ఎట్లా చూస్తున్నాడు పాయే.
ఏ నువ్వు ముయ్యి ముయ్యి, ఏ నువ్వు ముయ్యి ఫస్ట్.
ఫస్ట్ నువ్వు నాడు.
ఏ నరేష్ అందరు చూస్తున్నాడు నరేష్, నాకు గలీజ్ అనిపిస్తుంది.
అరే అందరూ అరే ఏ మీరు కొట్లాడితే నడరే,
మళ్ళీ అందరూ కూడా ఇజ్జత్ తీసుకో లెక్కాలంటే ఇవే.
నేను ఫస్ట్ ఎక్కు, నువ్వు ఫస్ట్
నువ్వేం చేయలే కదా.
అమ్మ
ఏ అడిగినా
ఎక్కు.
A few moments later.
ఇక ఇవన్నీ యాక్టింగ్ వద్దు, మీ మమ్మీ కాడ చూపిస్తుంది.
సరదా
ఏ చెప్పు,
ఏ నాడు నాడు చెప్తా నాడు.
ఎవరికి భయం?
సిగ్గు అనిపిస్తలే కొంచెం కూడా? గల్లీలలో నించొని మాట్లాడు, గింత పేరు పెట్టుకొని గల్లీలలో నించొని మాట్లాడి మాట్లాడరు ఏం రోగమో ఏమో.
ఏమో ఇంతైనా భయపడతలేదు మే. ఆ వీడియో నువ్వు ఆ వీడియో చూపించాలి మమ్మీ తప్పులు తక్కువ.
చూపిస్తే చక్కగా అవుతుంది.
ఫస్ట్ అయితే చెప్పు, వినకపోతే అప్పుడు.
ఇంకా మా అబ్బా కనకరం చేసుకొచ్చి చూడకు ముఖం.
నేను చెప్తా నమ్మలే కదా అంటే చూసిన మీ బిడ్డ ఇట్లా చేస్తుంది.
ఏమైంది?
ఏం చేసినా మళ్ళీ నన్ను ఎంత గలీజ్ చేస్తారు తెలుసా వీడియోలో ముంగట?
ఏ ఎవరు
ఓరేశ్వరి గలీజు
ముయ్యి నువ్వు ఫస్ట్
హలో
ఆ, నువ్వు నువ్వు
ముయ్యి.
ఎవరు
పోయి
ఏ ఏమైంది ఫస్ట్ అది చెప్పండి. ఏమైంది హారిక?
ఇగో ఏమైంది అక్క, ఈమె నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసింది, అక్క నేను మా మమ్మీకి చెప్తే నమ్మదు, ఒకసారి నువ్వు రా నీకు ఒకటి చూపిస్తా అన్నది.
ఏమని?
సరే నేను నరేష్కి పిలుచుకొని వచ్చిన, వీడియో పెట్టక్క అన్నది. పెట్టినాం. పెట్టేసరికి ఆడ టీఆర్టీ సంథింగ్ అదేదో ఉంది కదా, ఆడ నించొని ఒక ఆయనతో మాట్లాడుతుంది.
అవునా,
ఆయన ఎవరు? మా ఫ్రెండ్ వాళ్ళ అన్న. మమ్మీ బుక్స్ మా బుక్స్ ఇచ్చిందని నించున్నామా, మాట్లాడినా ఒప్పుకుంటున్నా ఒప్పుకుంటున్నా
నువ్వు మాట్లాడినావా లేదా? ఏ నువ్వు మాట్లాడినావా లేదా? ఎందుకు మాట్లాడినావు? ఎందుకు మాట్లాడినావు అని అడిగినా.
ఏమైనా ఉంటే ఇంటికాడికి వచ్చి మాట్లాడాలా?
ఒప్పుకుంటున్నా మాట్లాడుతున్నాని
ఆ ఎందుకు మాట్లాడినావు?
ఇట్లనే నా మీద కూడా
బుక్స్ కోసం.
కాదు, తీసుకురావాల్సింది నువ్వు ఇంటికాడికి తీసుకురావాల్సింది, ఇక్కడికి వచ్చి మాట్లాడాల్సింది. ఏ మాటలు ఉంటాయి నీకు?
ఈడియాల బుక్కులు ఇచ్చేది ఉంటే
ఏ మాటలు ఉంటాయి నీకు? ఆ కథలు పడుతున్నావా?
అరే మా ఈ ఈయన మాటలు
నాగానే ఏదన్నా తెలిసింది అనుకో Varshitha, చీరి బొంద పెడతా నేను చెప్తున్నా. నేను నాకు ఇట్లాంటివి అస్సలు నచ్చవు. ఇప్పుడు అంటే నువ్వు రోజు చేస్తున్నావు, ఈ రోజు ఆ పిల్లకి తెలిసింది కాబట్టి మాట్లాడింది, లేకపోతే రోజు
నచ్చవనే తెలుసు కదమ్మా. మా కాదు మాటలు
మొన్న పోతుంటే కనిపించిందంట.
చేస్తుండేనా?
ఎందుకు నమ్ముతామా? నువ్వు నా బిడ్డ నన్ను మందులు అందరు నా మాటలు నమ్ముతావా?
అట్లా కాదు, నీకు మంచి కోసమే కదా చెప్పేది, అవునా కాదా? మంచి కోసమే కదా.
అదే కదా,
నువ్వు ఎందుకట్లా చేస్తున్నావు చెప్పు. ఏమైంది, ఎందుకట్లా చేస్తున్నావు? నన్ను చెప్పాలి కదా నువ్వు మాట్లాడేదని.
డైలీ మాట్లాడుతున్నా అంట ఇవాళ ఒక్కరోజు కాక.
ఈమె స్కూల్కి వెళ్ళి
ఆగో
మా
పోతుంటే
చూసినావా?
చెప్పిన వాళ్ళు ఎందుకు మా నమ్ముతారు మీరు?
కనిపించిందంట.
అర్థమే కదా. అక్క అట్లా నమ్మింది, నువ్వు కూడా అట్లా నమ్మింది, అందరు చెప్పిన మాట నమ్మితే ఏంది
నమ్ముతా అంటే ఇవాళ రోజు రేపులు బాగాలేవు.
అయ్యా Varshitha కాదు, ఇప్పుడు ఎట్లున్నారు తెలుసా బయట జనాలు ఎట్లున్నారు తెలుసా?
చెప్పు.
చాక్లెట్ ఇస్తా అది ఇస్తా అని తీసుకుపోయి ఏదేదో చేసి చంపేస్తుర్రు, అర్థమైందా?
అదే కదా,
చూస్తలే న్యూస్ చూస్తావు ఇన్స్టాగ్రామ్
చూ చూస్తాలే చిన్న చిన్న పిల్లలు, ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు పది సంవత్సరాలు అవసరమా నీకు బయట కూర్చొని మాట్లాడాడు? ఆడెవడో ఇడికి తీసుకొని ఈడ మాట్లాడేం కాదంటానా వాడిని?
బుక్కులు ఇచ్చేది ఉంటే ఇంటికి వచ్చి మన గీడి గీడికి ఆయనకి నడవడానికి నొప్పి వస్తుందా?
కథలన్నీ పడుతున్నావు నువ్వు. నాకు ఫోన్ చేయాలా Varshitha నువ్వు?
ఆడవాడు ఈమె కంటే పెద్ద ఉన్నాడక, ఆమెతో ఆడుతుంది ఈమె.
మరి తీసుకురా అని ఆడెవడా
అన్ననే మా అన్ననే మా ఆయనే
ఆయన పిలుస్తాడు,
అన్న ఏంటి అన్న అన్న కాదు, ఒక నిమిషం ఆగు, నువ్వు లాజిక్ ఆలోచించు, ఆలో లాజిక్ ఆలోచించి మాట్లాడు.
అన్ననే మాట్లాడిన ఆయనతోని.
నువ్వు నువ్వు అన్న అంటున్నావు, నువ్వు సెవెంత్ క్లాస్, నీ బుక్స్ వానికి ఏం అవసరం చెప్పు? బుక్స్ ఇవ్వడానికి పోతున్నా అంటున్నావు, మళ్ళీ ఆ పిల్ల మీద కొడుతున్నావు నువ్వు.
అలా చెల్ల అలా చెల్ల ఉందంట ఇలా క్లాస్మేట్ ఎవరు ఏమో మరి ఆమెనే చెప్తుంది.
ఎవరు చెల్లె?
మరి
ఏంది Varshitha ఇది?
ఏ అన్నీ అట్లా ఎక్కిస్తుందేమో.
ఎందుకు Varshitha ఇట్లా చేస్తున్నావు?
ఇప్పుడు పది మంది చూస్తే ఇప్పుడు మేము చూసినాం మాకు మంచి పేరుంది, ఎవరన్నా గల్లీలలో అట్లా నుంచి మాట్లాడి చూసిన వాళ్ళు అరే వీళ్ళ బిడ్డ ఇట్లా మాట్లా కాదంట మమ్మల్ని దెబ్బ ఇస్తుంది అంత మందిలా.
మా ఏమనుకుంటారు?
మా తప్పు లేనప్పుడు ఎందుకు భయపడాలా?
మేమన్నాం గల్లీలో మాట్లాడు, ఒకే ఇంటి దగ్గర తీసుకొని మాట్లాడమన్నాం.
మరి ఇంకేం మంచిగానే అన్నాడు కదా అన్న కూడా, ఇంటికి తీసుకొని మాట్లాడదామని చెప్పిండు, దాంట్లో తప్పేముంది?
మీరు ఎవరు ఎందుకు వీడియో పెడుతున్నారు అదే అంటారు.
ఎందుకు వస్తున్నాయి చెమటలు అంతగానో? నువ్వు తప్పు చేయండి చెమటలు వస్తాయా?
నేను అప్పుడే చెప్పిన వీడియోలో కూడా చెప్పిన, తప్పు నేను ఎందుకు భయపడాలా? నడు మా అమ్మకి చెప్పుకోండి.
ఏ నువ్వు మాట మాట మళ్ళీ ఇచ్చిన అనుకో ఆల్రెడీ ఒక బయట పడ్డది, ఇప్పుడు అస్సలు కొను.
చెప్పుకోండి చెప్పుకోండి అన్నాక మా అమ్మని చూడవు ఏమని చూడవు తెలుసు
మీ మమ్మీ ఉందని కూడా కూడా చెప్తున్నా నేను, చాలా అయిపోయింది.
నోరా ఆపు, ఆపు వేసి కొడతా నేను చెప్తున్నా నేను.
తెలుసు. మా కొట్టకుర్రు మా, ఎందుకు కొడుతురు మా నన్ను?
మరి ఎందుకు పోయినా వర్షిత? నువ్వు చెప్పాలి కదా నాకు. నువ్వు ఎందుకు పోయినావు? నువ్వు ఎందుకు మాట్లాడినావు చెప్పు? నువ్వు ఎందుకు మాట్లాడినావు?
అన్నానే మాట్లాడినా అన్నానే మాట్లాడినా
ఇప్పుడు
అన్న అన్న అన్నని మాట్లాడితే మాట్లాడేస్తావా?
అక్క ఇప్పుడు ఈమె రేపు స్కూల్లో పోయి ఇంకొకళ్ళకి చెప్తుంది, ఇట్లా తను అయింది, ఇట్లా చేసింది. ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఈయన చెప్తాడు, ఇప్పుడు నేనున్నా, ఈవెన్ ఎవరో ఒకళ్ళకి చెప్తాం అట్లా.
తెలుసు, మీరు చెప్తారని నాకు తెలుసు.
ఆ ఏగో చూసినావా,
మేమెందుకు చెప్తాం అయినా ఇప్పుడు తప్పులు ఏంది ఎందుకు చెప్తాం చెప్పు.
ఇక ఇట్లా నోరు చేయకు, నీ గురించి ఆలోచిస్తారు వాళ్ళు కూడా.
ఆ మన పిల్ల కదా అని చెప్పి ఇంటికి తీసుకొని వచ్చినాం. ఇక
ఎంత బాగా చూసుకుంటారు అందరు నిన్ను, నాకు తెలియదా వాళ్ళ గురించి?
నేను చెప్తే నమ్మలేవు కదా ఆంటీ, చూసినావా ఇట్లుంది నీ బిడ్డ.
ఇగో చూసినావా, అగో మీ ఫ్రెండే, మీ ఫ్రెండే అది, నీ బెస్ట్ ఫ్రెండే అట్లా చెప్తుంది.
మంచిగా ఉందా తీసుకొచ్చి మీ మమ్మీకి ఏలు
మళ్ళీ స్కూల్లో ఎట్లా అనుకుంటారు నీ గురించి చెప్పు పోనీ అట్లా నాన్న.
ఏలు చూపించి మరీ చెప్తుంది మీ మమ్మీకి ఎట్లా అనిపించాలా?
కాదు వర్షిత, ఇవాళ రేపు జమానా బాగాలేదు, బయట ఎట్లుంది తెలుసా? అన్నలు కాదు చెల్లెళ్ళు కాదు, అసలు బండి మీద ఎక్కిపోతుంటేనే వంద మంది వంద మాటలు మాట్లాడుతున్నారు హారిక తెలుసా?
అసలు ఈ పిల్ల పిలుస్తలేరు. అసలు ఈ పిల్లని హాస్టల్ వేసి అసలు వద్దు వద్దు ఈ పిల్ల ఈడ మనకి.
నేను ఆ పని చెప్తా, ఆ పని చేస్తా, నేను కూడా అట్లనే అనుకుంటున్నా, కానీ ఆ పని చేస్తా.
అసలు ఈ పిల్లకి వీడియోలు వద్దు ఏమొద్దు, మస్తు అయిపోయింది.
ఏమొద్దు.
వీడియోలు చేస్తలేదు
ఏ
కాదు మా అమ్మ
ఆమె.
ఏ నువ్వు
చెప్పాలా, మా అమ్మ చెప్పాలా?
ఏ ఆగో,
నన్ను మా ఏలు పెట్టి చూపించినాక మంచిగా ఉండదు, మాట మాటకి ఇస్తే.
ఇగో నీ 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 నుంచే నీ నుంచే నేర్చుకుంటాడు నీ నీ ఫాలోవర్స్ అందరూ. నువ్వు ఇట్లా చేస్తున్నావు, నీ నుంచి నేర్చుకుంటాడు. అట్లా తప్పు తప్పుడు దోవ పట్టొద్దు, అర్థమైందా? ఇంకా వాళ్ళకి నాలుగు మంచి మాటలు చెప్పాలా మనమే. నిన్ను చేసి ఇన్స్పైర్ అవ్వద్దు వర్షిత ఎవ్వరు.
ఇప్పుడు వీడియో కూడా ఎందుకు పెట్టినామంటే
నువ్వేంది చేయి చేయబెట్టి మాట్లాడుతున్నావు?
నీ నిజ స్వరూపం తెలవాలనా వాళ్ళకి?
నిజ స్వరూపం కాదు, ఏమంటారు నీకు, మేము చెప్తే ఎట్లా ఇంటలో కదా వాళ్ళన్నా చెప్తే తింటామని చెప్తున్నాం.
అట్లా చెయ్యొద్దు వర్షిత. అట్లా ఏదన్నా ఉంటే ఇంటికాడికి పిలిపించి మాట్లా.
మాకా
వర్షు ఇప్పుడు నువ్వు మాట్లాడినావు నిజమే, వీళ్ళు చూడకపోతే నీకేమన్నా అయితే ఎవరిది బాధ్యత?
అన్ననే ఉండొచ్చు, ఫ్రెండే ఉండొచ్చు, మాకు కూడా ఉంటారు, నీకు కూడా ఉంటారు, ఎవరికైనా ఉంటారు.
అన్ననే ఉండొచ్చు. బయట చూడిపో హారిక ఎట్లుంది. ఆడపిల్లల్ని పెంచాలంటేనే గజ్జును వణుకుతుంది తెలుసా తల్లిదండ్రులకి.
ఆడు చూడనీకి ఎట్లా ఉన్నాడు అక్క, మొత్తం దొంగ
ఆ
ఇగో ఇట్లుందని జుట్టు.
లెక్క ఉన్నాడు ఆడు, ఇంత పెద్ద పిల్క అది వేసుకొని గలీజ్.
అగో పాపం చూడు వాళ్ళు ఎట్లా బాధపడుతున్నారు. ఇవాళ రేపు రోజులు బాగాలేవు, నువ్వు అందరి మీదకి ఎగురుతున్నావు.
అరే పిల్లలు తీసుకొని తప్పు చేసిర్రు మీరు.
ఏ మళ్ళీ
తప్పు చేసారంటే నువ్వు మాట్లాడుతూనే కదా చేస్తారు.
అరే నువ్వు వచ్చి ఎందుకు వచ్చినావు ఫస్ట్?
నీ నీ చూపియాలని రోజు ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చూపించాలని ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు చూసినావా? అంటే నా మీదకి ఇట్లా అరుస్తుంది ఈమె.
నువ్వు నాకన్నా పెద్దదాన్ని కాదు, చిన్నదాన్నే.
ఏ ఇంట్లో పెద్దదాన్ని ఉన్నా ఇట్లాంటి చిన్న పిల్లలు చడిపోతారు చూసి,
కొంచెం అన్నా బుద్ధి ఉండాలా? ఆ పిల్ల చెప్పింది కాబట్టి సరిపోయింది.
ఏ
ఎవరో ఒకరు వేసుకొని వెళ్ళిపోతారు, పీసులు పీసులు కట్ చేసి పార్సల్ పంపిస్తారు ఇంటికి. ఎవరు అట్లా మాట్లాడితే ఇప్పుడు ఆ పిల్ల వచ్చింది కాబట్టి చెప్పింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమేమన్నా అయితే బయట.
నిన్ను చూసి ఇట్లాంటి చిన్న పిల్లలు కూడా నేర్చుకుంటారు, పెరిగేటోళ్ళు కూడా.
ఆ వర్షం ఇగో మా ఫాలోవర్స్ ఫాలోవర్స్కి నువ్వు ఏం మెసేజ్ ఇద్దామని ఇట్లా చేస్తున్నావు చెప్పు.
కాదు మా, మీరు అన్నానా అన్నా అని చెప్పినా కదా.
ఏ నువ్వు కాదమ్మా అనకు.
నువ్వు కొడతా వేసి కొట్టింది అనుకో.
నువ్వు నాటకాలు చేయకు నా దగ్గర, అర్థమైందా?
ఇగో ఇగో ఆమె అట్లనే
కాదు హారిక, మీరేం చేస్తారు కొట్టకుండా పట్టుమని
కొట్టింది
ఆల్రెడీ వేసిన.
కొట్టాల్సిందే రెండు.
కొట్టింది
కొట్టిండి, ఇద్దరు కొట్టిర్రు.
నా అన్నే కొట్టడానికి వస్తుందా ఆమె?
ఏడ కొట్టినా అక్క?
మీ నీకేమైతుంది, నీకెందుకు నీకెందుకు అని ఇట్లా ఇట్లా
నిన్నేడ కొట్టినా నేను?
ఇట్లా ఇట్లా చూపిస్తుంది.
ఇట్లా వస్తుంది.
అట్లా చేతులు ఇట్లా ఇరగొట్టింది అనుకో, కాళ్ళు రెండు నరికి ఇంట్లోనే కూర్చోబెడతా, వీల్ చైర్ తెచ్చి అట్లా పెడతా.
అబ్బా
నాటకాలు చేస్తున్నా నాటకాలు ఏమనుకుంటున్నావో, వాడిని నిన్ను ఇద్దరిని చీరుతా ఏమనుకుంటున్నావో, అర్థమైందా?
మా మా మా
నీ ఫాలోవర్స్ కి ఏ నువ్వు నవ్వకు Varshitha,
ఏ సిగ్గు అనిపిస్తలే, కెమెరా చూసుకుంటా నవ్వుతున్నావు ఇంకా.
కొట్టాక కొట్టు, తక్కువ అయిపోయింది.
నాకు మిమ్మల్ని చూస్తే అబ్బా మమ్మీ,
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు గుద్దాలా చంపేస్తా నేను. నవ్వుతున్నావు ఎందుకు?
అరే కొట్టకుర్రే.
తీసుకురా, వాడెవడో తీసుకురా, పో, వాడెవడో తీసుకురా, తీసుకురా, అన్నగాడు ఎవడో తీసుకురా, తీసుకురా
ఏ మా అన్న మా అన్న మా అన్న మా అన్న మా
అన్న అయితే ఫోన్
అన్నని.
అన్న
చేయమలా,
ఇగో మళ్ళీ చూడు చేతులు చూపించి మాట్లాడుతుంది.
అబ్బో మనం కొట్టకుర్రే మీరు ప్లీజ్.
అంటే నువ్వు ఫాలోవర్స్ కి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు చెప్పు?
నెంబర్ పెట్టాలా నీకు?
ఛీ, మీ ఇద్దరికి కూడా కొంచెం కూడా బుద్ధి లేదు.
సరే ఒకసారి నీకు ఏమంటారు నెంబర్ పంపుతున్నా.
అరే నన్ను ఎందుకు అంటున్నావు అండి మధ్యలో?
నువ్వేనా చూపించింది.
నువ్వే నువ్వేనా చూపించింది తీసుకోపోయి
మళ్ళీ ఆమె చేసింది కథ ఒకటి నేను చూపించిన.
రెండు కొట్టి గుంజుగా రావాల్సింది పోయి ఓ ఇంటికి తీసుకొని వచ్చి మళ్ళీ చెప్తుర్రు.
కొట్టింది అక్క, మస్తు కొట్టింది అన్నే.
నీకు రైట్ లేదా హారిక ఆ వర్షం మీద?
లేదక్క నాకు నచ్చుతలే ఆమె పద్ధతి.
కొట్టినాక నా నచ్చలేదంటే ఎట్లా అక్క చెప్పు?
నవ్వ నాకు నిన్ను చూస్తే చిరాకేస్తుంది. ఇప్పుడు మీ అమ్మ మీ మమ్మీ ముందు ఉంటే ఒక రెస్పెక్ట్ ఇచ్చి నించొని మాట్లాడుతున్నా, లేనప్పుడు అంటే కొట్టినాం, అర్థమైందా?
మమ్మీ లేనప్పుడు ఎవరైనా కొడతారు మళ్ళీ.
అవునా?
ఏ నువ్వు యాక్టింగ్ చెయ్యకు.
అరే ఎందుకు కొడుతున్నావు?
మళ్ళీ ఏంది ఇప్పుడు నన్ను నన్ను ఇరికిస్తున్నా మధ్యలో?
నీ పేడ ఒకటి తీసిండు ఇప్పుడు గమ్మునుంటారు. ఉండే జాగాల ఉండే జాగాలు ఉండు.
ఇగో ఇప్పుడే అనలేదు అక్క, ఏమన్నది? నువ్వు ఉండు ఫస్ట్, ఏం చేస్తున్నా అవి చూపి ఫస్ట్ మీ మమ్మీకి.
ఏంది అసలు? కాదు అసలు నువ్వు ఎందుకు వచ్చినావు మా ఇంటికి?
నువ్వేం చేస్తున్నావు ఫస్ట్?
నీకెందుకు నేను ఏం చేస్తే? నువ్వు ఎవరు అసలు అడగనీకి?
ఏ ఏందక్క ఈ పిల్ల?
తీసుకురానికి ఎవరు ఎవరు నువ్వు ఎవరు
నువ్వు నా ఫ్రెండ్ ఖరాబ్ అయితే నాకు
ఇగో చూడు, ఒక ఫ్రెండ్ లాగా ఆలోచిస్తుంది.
అసలు?
నువ్వు ఖరాబ్ అయితే ఎట్లా అవుతుందని నీ బెస్ట్ ఫ్రెండ్ లేవు లేచి మాట్లాడు.
ఫస్ట్ లేవు నువ్వు, లేవు నువ్వు, లేవు నువ్వు ఫస్ట్ నువ్వు.
ఇంతమంది లేచి మాట్లాడుతుంటే ఇంతమంది ఉందా బుద్ధి కొంచెమన్నా ఉందా? ఏంది ఏంది కాదు.
అరే కొట్టకాక పోనీ. అరే చెప్పే Varshitha ఏమైందో.
ఏ చెప్పు మళ్ళా, ఎందుకు నోట పెట్టుకో చెప్పమని చెప్పు.
అరే అరే కూర్చో, ఫ్రెండ్ అని చెప్పేసి ఇందాక ఫ్రెండ్ అని చెప్తే
అరే మమ్మీ చెప్తున్నా కదా అన్న
నువ్వు ఇంట్లో నుంచి నాకు వద్దు Varshitha, ఇట్లా లెక్కలు చేస్తే నువ్వు వద్దు ఇంట్లో, పో ఇంట్లోకి బయటికి పో.
పోతే విలువకారు మళ్ళీ ప్లీజ్.
ఆ పో పిలువ నేనైతే అబ్బా వెళ్ళిపోయింది అనుకో, నిమ్మలంగా ఉంటా, నిమ్మలంగా ఉండని ఆ మనిషిని.
మాకేమో ఫ్రెండ్ అంటుంది, నీకేమో అన్న అంటుంది.
సరే
ఏంది సరే?
నేను పోతే నిమ్మలంగానే అంటున్నా కదా.
ఏ నిజంగా చూసినావా?
నిజంగా అక్క చూసినా చెప్తున్నా నేను.
అరే వీడియో ఓపి, వీడియో ఓపి.
వీడియో అవుతుంది.
ఏ కొంచెమన్నా బుద్ధి ఉండాలా?
అరే నువ్వు పోవే, పో ఫస్ట్ పో.
అరే ఆమె ఎందుకు ఎలా కొడుతున్నావు నువ్వు?
ఎందుకు ఎలా కొడుతున్నావు
అదే కదా.
అంటే భయం అవుతుంది ఆమెకు నువ్వు ఉంటే.
నన్ను ఎందుకు?
అవును
మళ్ళీ నేను ఏడ నిజం బయట పెడతానని భయం అవుతుంది.
ఆ పెట్టినావా ఇంకేంది నిమ్మలం ఉంది కదా పోయి నుంచి.
అంటే అది నిజమా? నిజమా అది? కొట్టక కొట్టు.
నిజమా చెప్పు మళ్ళా.
అరే
ఏయ్
నిజమా? నిజమా అది?
అరే మమ్మీ బాస్ తాకుతుంది మా.
నిజమా? తాగాలనే కొడుతున్నా, నేర్చుకో. అగో ఆమె చూసి నేర్చుకో.
గో పో ఫస్ట్ ఇంట్లో నుంచి పో నీ
ఏ ఎవరు పోదు పోదు ఆమె ఇంట్లో నుంచి పోదు పో.
నా ఆయన ఎవరో పిలుచుకోరా, అయిపోతుంది కదా. ఫోన్ చేయలేకపోతే నంబరు.
చెయ్యి ఫోన్ చెయ్యి. ఎవడాడు సోడి రమ్మని చెప్పు.
మా అన్న మా అన్న
ఆ మీ అన్న
అన్న ఎందుకు అవుతాడు మళ్ళీ?
ఏ
ఇప్పుడు
అన్న అంటావు
నువ్వు నువ్వు
నువ్వు ఫ్రెండ్ అనే ఫ్రెండ్ అనే ఇందాక
నీతో మాట్లాడతానే నేను, నీతో
ఫస్ట్ ఏమని చెప్పినా?
నువ్వు నన్ను పోకాను.
మాట్లాడతాను. నువ్వు
ఫ్రెండ్ ఫస్ట్ ఫ్రెండ్ అన్లే ఆడ.
పెద్ద దొంగ లక్కేమే ఈమె మాటలు నమ్మాలా?
నువ్వే ఎవరి దొంగని తెలుస్తుంది ఇప్పుడు.
సరే మంచిది, మస్తు మంచిదమ్మా.
చెట్టు
సిగ్గు లేకుండా నవ్వుతుంది, ఎందుకు వస్తుందో కూడా నవ్వు నాకు అర్థమైతే లేదమ్మా నీకు.
అబద్ధాలు చెప్తే వాడైనా నవ్వుతాడు.
ఆ
ఆమె తప్పు కరెక్టే కదా అని చెప్పి అట్లా చేస్తుంది.
నిజాలు చెప్తే నవ్వు రాదా మళ్ళా?
ఇక పోయి ఆ పిల్ల రేపు స్కూల్లో పెడితే కాదు, రేపు స్కూల్లో చెప్తే ఏం ఏం మాట్లాడతావు Varshitha, నాకు అర్థమైతే లేదు.
అందుకని నవ్వుతాడేం కదా. ఏం మాట్లాడితే ఈ పిల్ల పెద్ద దొంగదని మాట్లాడతా.
నేను చూసిన మెల్ల నన్ను రుక్కుతుంది ఆడ.
అబ్బా అవునా? ఆగో ఆగో
నువ్వు మూసుకొని పోనీ కానీ చూసా నాకు మస్తు నవ్వు వస్తుంది.
నేను పోను.
నిజంగా చెప్పాలా?
నేను చూసి నాకు ఏడుపు వస్తుంది, నిన్ను చూసి ఏడుపు వస్తుంది.
ఇద్దరు నా సరే
ఏమైతే
గలీజ్ అనిపిస్తుంది నాకైతే నిన్ను చూస్తే.
అది కాదా అవునా కాదా చెప్పు.
అవును
నేను ఒక్కటే చెప్తా Varshitha, అట్లా అన్నోన్ పర్సన్స్ తోని మాట్లాడొద్దు, అర్థమైందా?
అన్నానే మాట్లాడినా.
అన్న అని కూడా మాట్లాడొద్దు.
అన్న అన్నంత
మాట్లాడినా ఇంటికి వచ్చి మాట్లాడు,
ఏమన్నా ఏదన్నా మాట్లాడితే కూడా నువ్వు ఇంటికాడికి తీసుకొని వచ్చి మాట్లాడు, అది నేను కూడా ఉంటా కాబట్టి, అర్థమైందా?
మాత్రంలో
లేకపోతే ఏమైనా చేసుకో.
ఈ రోజు కాదు స్కూల్ కి పోతే కూడా వస్తారా రారా అని పిల్లలు ఇట్లా గుండెలు దడదడు కొట్టుకుంటా తెలుసా హారిక.
ఎంత ఒక్కదానే పోయింది.
ఆడపిల్లల మీద ఎంత
ఒక్కొక్కసారి అక్క రాకపోతే నేను వచ్చి వదిలేస్తా తెలిసి మని.
రాక ఆమె నిజంగా ఆ పిల్లనే వస్తుంది ఇంటికి తీసుకొని మరీ వస్తుంది.
ఏడికి పోతా అని నేను ఈరోజు ఎన్ని గంటలకు వచ్చిన స్కూల్ నుంచి?
అంటే ఒకవేళ నువ్వు
ఐదు గంటలకు నీ కళ్ళతో చూడలే నువ్వు.
ఐదు గంటలకు వచ్చే కదా డ్రెస్ చేంజ్ చేసుకొని పోయింది.
ఎందుకు పోయినావు డ్రెస్ చేంజ్ చేసుకొని బయటికి? నువ్వు కాదు గంటలు గంటలు వస్తే ఇంట్లోనే ఉంటావు కదా, ఈ రోజు ఎందుకు పోయినావు బయటికి?
ఏడి చేయడమా?
నువ్వు ఎందుకు పోయినావు ఎందుకు పోయినావు చెప్పు.
నిన్న నిన్న కూడా పోయింది అక్క, నువ్వు రాకముందుకు, డ్యూటీకి రాకముందుకు.
ప్రూఫ్ ఏంది?
నేను రోజు ఆడికి వచ్చి చూసిన వీళ్ళతో వచ్చిన.
మళ్ళీ నువ్వు ఎవరితో వచ్చినవే? వాళ్ళతో వాళ్ళు రాలే కదా.
హలో నా మీగో మీ మమ్మీ చెప్తే నమ్మదని చెప్పి మమ్మల్ని తీసుకొని వచ్చింది అమ్మ హీరోయిన్.
ఆమె చెప్పింది కాబట్టి ఉన్నాం మేము.
ఎందుకు తీసుకొస్తావు?
మీ
దబాయించకు
ఎందుకు తీసుకొస్తావు?
మీ మమ్మీ
దబాయించకు.
ఎందుకు తీసుకొస్తావు?
మీ మమ్మీ చెప్తే నమ్మదు కాబట్టి ఇగో ఇట్లా ప్రూఫ్లు తీసుకొని వచ్చిన.
నీవు దొంగ అని మమ్మీకి తెలియదు కాబట్టి మమ్మీ నమ్ముతుంది గుడ్డిగా.
అక్క నీ దొంగ నీకు తెలుసా అక్క?
అది చాలా మంచిది హారిక.
మా నేను దొంగ అని మీ అందరికీ తెలుసా?
తెలుసు, ఇప్పుడే తెలిసింది
ఇప్పుడే అమ్మో
ఇప్పుడే కదా కాదు, ఓ నాలుగు మాటలు
అది, ఇప్పుడే తెలిసింది.
మంది మాటలు నమ్మితే ఇట్లనే ఉంటది, మంది మాటలు నమ్మితే ఇట్లనే ఉంటది.
మార్చిన. అవును నువ్వు మాట్లా ఏ సరే వాళ్ళందరూ చెప్పింది అబద్ధం అనుకున్నాం, నువ్వు మాట్లాడింది నిజమా?
నీ కళ్ళతో చూసాలే చెప్.
ఆగు నువ్వు వాదించకు నాతో, నిజం మాట్లాడుతున్నా కదా ఆగు.
నిజం చెప్పమంటే మాట్లాడితే తప్పు అవుతుంది మీకు.
నేను నేను వాదించకు, నువ్వు వాదిస్తే మాత్రం నాకు సర్రు మన బీపీ లేస్తా, నీకు తెలుసు నేను ఎట్లా కొడతానో. కొట్టిననుకో రెండు రోజులు పైకి కూడా లేవో బిడ్డ, చెప్తున్నా నేను.
ఫస్ట్ మమ్మీకి రెస్పెక్ట్ ఇచ్చే మాటలు
నువ్వు అమ్మకి రెస్పెక్ట్ చేయడం
మా అది
ఏమైనా చూసినా చెప్తావు.
మాట్లాడు ఫస్ట్, ఏం చూపియకు, ఏళ్ళు రగ్గొడతా.
నువ్వు వాదించక, నాతో అర్థమవుతుందా?
ఇగో అయినా మనం కూడా నిజమేదో అబద్ధం ఏదో తెలియదు కదా అక్క, మీ ఉద్దేశంతో మనం కూడా అంత సీరియస్ అవ్వడం తప్పు తెలుసుకుందాం.
నేను అనేది కూడా రోజులు
కాదక్క, రేపు ఎట్లా
మాకు
బాగాలేదా బయట
స్కూల్కి వస్తా?
ఏడ డౌట్ వచ్చిందంటే ఆడేమో ఆ ఫ్రెండ్ అన్న, ఈడేమో అన్న అంటుంది, అందుకే
కాదు ఆగుర్రి,
అన్న అంటుంది, బుక్స్ ఇచ్చిన అంటుంది మళ్ళా.
డౌట్ వచ్చింది. అదే కదా,
డౌట్ అవన్నీ ఓకే అండి, ఏమంటలే దానికి కూడా నువ్వు కావాలంటే రేపు నువ్వు ఎట్లా స్కూల్కి వస్తావు చూస్తా చూడు. ఆయన మా అమ్మ కూడా నిన్న పెడతా వీడియో పెట్టుకో, ఏమైనా పెట్టుకో, ఎవ్వరికైనా టామ్ టామ్ చేయి, ఏం ఫరక్ పడదు నాకు.
సరే మంచిది.
అన్న అన్నందుకు నేనెందుకు భయపడాలా? ఎందుకు భయపడాలా?
ఆడ అన్న అంటున్నావు, ఈడ ఫ్రెండ్ అంటున్నావు.
ఆడ ఫ్రెండ్ అని ఈడ అన్న అంటున్నావు.
అందుకే ఆమెకి డౌట్ వచ్చింది.
ఎట్లయినా అంటే నా ఇష్టం అది, నువ్వు ఓవర్ చెప్పనీకి. నేను ఒక్కటే మాట అంటే రేపు మా అమ్మమ్మ కూడా నిలబెడతా, వీడియో పెట్టు, ఎవరికైనా చూపించుకో, ఎవరికైనా చూపించుకో, ఏం ఫరక్కే లేదు.
చూపించుకుంటా, అందరికి చూపిస్తా, అందరికి చూపిస్తా.
ఆయన అన్నం కూడా చెప్తా నేను, నేను చెల్లెను కాదా అంటే నేను గమ్మునుంటా, ఏం లే.
వర్షు ఆ నువ్వు నువ్వు రేపు తీసుకొని వస్తాను కదా, తీసుకురా. నువ్వు అంత వాదించే అవసరం లేదు. కొట్టింది అనుకో.
కాదు మీరు ఆన్సర్ చెప్పమంటే చెప్తే ఇంత కోపం వస్తుంది మీకు. ఎందుకు కోపం వస్తుంది? నిజం చెప్తున్నా అన్న,
ఎవరు రేపు చూపిస్తాను కదా, రేపు ఆయన అంటే
ఆ రేపు చూపి
రేపు ఆయన తీసుకొచ్చి
మాట్లాడదాం, అయిపోతుంది కదా.
తీసుకొని రా, తీసుకొచ్చి చూపి.
చూపిస్తా
చాలా నాడు
చూపి చూపి.
ఆడెవడో నేను కూడా చూస్తా.
సరే చూపిస్తామా?
ఆ చూపి చూపి వాడే చూపి వాడే చూపి చూపి మనే చెప్తున్నా.
నవ్వకు, ఏ మూతి పలిగిపో.
ఆపే.
సో గైస్ రేపు ఆమె తీసుకొని వస్తానంట, తీసుకొచ్చినాక అప్పుడు మాట్లాడదాము. అంత లోపల వీడియో పెడతాం అమ్మ. ఇగో
పెట్టుకోరి పెట్టుకోరు, ఎవరికి భయం? అన్నానే కదా నేను మాట్లాడింది, దాని మించికి ఏం లేదు.
రోడ్ల మీద మాట్లాడద్దు, గల్లీలలో ఇంటి ముందు తెచ్చుకొని మాట్లాడు, ఇంటి ఇంటి దగ్గర మాట్లాడు.
మీ మమ్మీ ముందట మాట్లాడు అంతుంటే నీకు.
ఏంది గల్లీలలో మళ్ళీ ఎవరైనా చూస్తే ఏమనుకో, ఇంటి పరువు తీయని. ఇంకా ఇంకోసారి మీ ఇంటికి కూడా రామమ్మ ఇట్లా చేస్తే.
నాకు
ముందే రోజులు బాగాలేవు, అన్నీ ఏమేమో చేసుకుంటుంది.
ఆ రాము వద్దు, మీ అమ్మ ముఖం చూసి వస్తాం, నీ ముఖం చూసి కాదు, గుర్తుపెట్టుకో.
అయితే నా ముఖం చూడకూడదు.
ఆ తెలుసు.
ఆ చూడం, ఇగో వచ్చేటప్పుడల్లా ఇట్లా మాస్క్ వేసుకొని వస్తాం
నడు
ఆ.
అంతే నిన్ను చూడడానికి.
సరే.
నడు.